హలో, దేవుణ్ణే టెస్ట్ చేసేది. కొంతమంది అంటారు దేవుడు ఉంటే చేయమను, అద్భుతాలు చేయమని నమ్ముతా, అది చేయమని నమ్ముతా. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన చేయాలనుకుంటే నీకోసం ఏదైనా చేస్తాడు. ఆమేన్ చెప్పండి. అదేందా చేయకూడదు అనుకుంటే నువ్వు ఎంత అడిగినా చేయడు ఆయన. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. కొంతమంది ఎంత దేవుడికే పెట్టేస్తారు టెస్ట్లో, మహానుభావులు ప్రతిసారి పెట్టేస్తారు. ఈ మధ్యకాలంలో క్రైస్తవులే, అందరు బయట వాళ్ళు వదిలేండి, క్రైస్తవులే. అయ్యా నీవే ఉంటే, నీవే ఉంటే ఎప్పుడు తీసేయ్యా, నీవే ఉంటే ఇప్పటికిప్పుడు వర్షము, నీవే ఉంటే. అంటే నీ మనసు ఏంటి అర్థం? రక్షణ పొంది బాప్తీసం పొంది చర్చికొచ్చి పాస్టర్ గారు ms paul గారు విన్నారా, ప్రార్థనా టీంలో ఉండి కూడా వాళ్ళు చేసే ప్రార్థన తెలుసా? నీవుంటే అంటే అర్థం ఏంటి? బుర్ర తక్కువ వాళ్ళు ఉంటారు, మీరు కాదులే మా ఊరు. స్తోత్రం చెప్పండి. ఎవరంటే చెప్పినా చర్చికి వెళ్తారు, వీళ్ళు ప్రార్థన చేస్తారు, టీంలో ఉంటారు, సువార్త టీంలో అన్ని టీంలో ఉంటారు. చేసే ప్రార్థన చేస్తా, ప్రభా నీవే ఉంటే, నిజంగా నీవే ఉంటే, నీవే ఉంటే, నీవు నాతోనే ఉంటే, నా పక్కనే ఉంటే, నా ఈ ఊర్లోనే ఉంటే, అక్కడుంటే, ఎక్కడుంటే, మా ఇంట్లో ఉంటే, మా తాత దగ్గర ఉంటే, నీ గుండెలో ఉన్నాడు ఆయన. స్తోత్రం చెప్పండి. కొంతమంది ప్రశ్నలు, కొంతమంది ప్రార్థనలు విపరీతంగా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటాయి. దేవుడు మనతో ఉన్నాడు ఆయన. Is with us always. ఈ దేవుడు సదాకాలము మరణం వరకు నిన్ను నడిపించును. ఆమేన్. ఈ దేవుడు సదాకాలము మరణం వరకు నిన్ను నడిపించును. అయితే నేను మాట చెప్తున్నాను, మరణము వరకే కాదు, నేను చెప్తున్నా యుగ యుగాలు నీతో ఉండే దేవుడు. నేను ప్రకటిస్తున్న యేసు. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord. ఈ ప్రార్థనలు కూడా ఎక్కడ ఉంటే జరిగించిన ఆయన. ఎవరు తెలియని వాళ్ళు అడిగారంటే పర్లేదు, ఓకే. నిశ్చయంగా నేను ఈ రాత్రి నేను చెప్తున్నాను, ఒకవేళ నిజంగా మీకు యేసు గురించి తెలియదు, యేసు గురించి అర్థం కాదు, నేను నిజంగా ఛాలెంజ్గానే చెప్తున్నాను. మీకు నిజంగా యేసు ఎవరో తెలియదు, నిజంగా యేసే దేవుడు ఎంతసేపు వాగేవుగా నువ్వు నన్ను అంటారు కదా నాన్న, వాగేవుగా నువ్వు, అరిచేవుగా నువ్వు, చేసేవుగా నువ్వు, నిజంగా దేవుడే ఉంటే ఇది చెయ్యి అని అడుగు, అడుగు, అడగండి, పర్లేదు. క్రైస్తవుల గురించి చెప్పట్లా, అర్థమైందా? అర్థమైందా? తినేసి చర్చికి వెళ్ళి సండే స్కూల్కి అన్నింటికి వెళ్ళి అన్ని నేర్చుకుని వాక్యాలని ఉపదేశాలని చేసే ప్రార్థనలు కాదు. ఏజ్ రక్తం చెయ్యం, తోలు తీసేస్తాడు దేవుడు. అట్టంటే వాళ్ళని స్తోత్రం చెప్పండి గట్టిగా.